హాయ్ అండి, welcome to our channel, welcome to stitching channel for beginner అండి. సో ఈరోజు అయితే మనము నార్మల్ మిషన్ మీద సో చాలా ఫాస్ట్గా ఫాల్ ఎలా వేసుకోవాలో చూద్దామండి, ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఇంత ఒక మూరెడంత ప్లేస్ వదిలేసి ఇక్కడ నుంచి అయితే మనము చూసుకోవాలండి, ఓకేనా? సో ఇదైతే ఫాలు ఇలా ఇలా కొంచెం ఇలా ఫోల్డ్ చేసి సో ఇక్కడ నుంచి ఇలా సో పెట్టి టెన్షన్ ఇలా, ఓకేనా? సో నేను ఇది వాళ్ళు పీకో చేయట్లేదండి, ఓకేనా? సో ఈ మిషన్ మీదనే వేయమన్నారు. ఈ మిషన్ మీద వేస్తే ఏంటంటే నేను ఒక 10 రూపీస్ తక్కువ తీసుకుంటా. అదే నార్మల్ పీకో మిషన్ మీద చేస్తే మాత్రం 10 రూపీస్ ఎక్కువ తీసుకుంటా. సో దీని మీద చాలా ఫాస్ట్గా అయిపోద్ది కదా, ఓకేనా? సో ఇలా నీట్గా ఈ రెండింటిని ఇలా పట్టుకొని ఇలా చూసారు కదా. సో ఇన్ని రోజులు అయితే వీడియో తీయలేక అంటే స్టిచ్చింగ్ చేశాను కానీ వీలు కాక సో వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదండి. దాదాపు 10 డేస్ అవుతుంది. సో మళ్ళీ నాకు ఎగ్జామ్ ఉండడము, ఆ హడావిడిలో నేను వీడియో తీయడం అయితే సో మర్చిపోయినా, I mean మర్చిపోవడం కాదు, వీలు కాలేదు, ఓకేనా? సో ఇలా నీట్గా రెండింటిని ఈ రెండు ఎడ్జ్లని సో ఫాల్ ఏమాత్రం శారీ ఎడ్జ్ కంటే బయటికి రావద్దండి, ఓకేనా? సో ఇలా నీట్గా ఇలా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి, ఓకేనా? సో ఇక నుంచి మీకు రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తాయండి. సో ఇలా చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. ఆల్రెడీ మనం వన్ సైడ్ వేసేసినాం కూడా. సో ఇది రియల్ వీడియో అండి, ఎడిటింగ్ లేదు ఏం లేదు, మీకు తెలుసు కదా. సో వీడియో ఫాస్ట్లో లేదు స్లోగా లేదు, నేను రియల్గా ఎలా కుడుతున్నానో సో అలాగే నేను ఫస్ట్ నుంచి మీకు వీడియోలు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా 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 స్టిచ్ చేసిన తర్వాత సో దీన్ని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ ఇలా సో ఇలా అయితే చేయాలండి, ఓకేనా? ఇలా పెట్టినప్పుడు ఏం చేయాలంటే మనం ఈ నీడిల్ని ఇలా దించి సో చూసుకోవాలి ఫస్ట్, ఓకేనా? తర్వాత ఇప్పుడు ఇలా చేసి నీడిల్ని ఖచ్చితంగా అందులోనే ఉంచి ఇలా క్లాత్ తిప్పాలి, లేదంటే ముడతొస్తుంది, ఓకేనా? సో ఇలా నీట్గా చేతితో అనుకుంటూ ఇలా ఫ్రీగా నీట్గా చూసారు కదా. సో ఇలా అయితే కుట్టుకుంటూ రావాలండి. ఇలా చేతితో క్లాత్ ముందుకు అనుకుంటూ నీట్గా ఇలా ఎక్కడ ఏ మాత్రము ఇలా ఈ పై సైడే కొంచెం మనం జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే తడుముకుంటూ చూసుకోవాలి. కింద మనకి ఫాల్ అనేది కరెక్ట్ వస్తుందా రావట్లేదా అని మనకు తెలిసిపోతుంది. ఇలా కొంచెం కుడుతూ శారీని ఇలా ముందుకంటూ ఇలా నీట్గా సో ఇలా మళ్ళీ ఈ నీడిల్ని ఇలా దించుతూ శారీని ఇలా సరి చేస్తూ ఇలా నీట్గా ఇలా కుట్టుకోవాలి. ఓకేనా? సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా శారీని క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేస్తూ ఇలా నీట్గా ప్రతిసారి మనం క్లాత్ని అడ్జస్ట్ చేసే ప్రతిసారి నీడిల్ని ఖచ్చితంగా సో కిందికి దించాలండి. అప్పుడే మనకి శారీ అటు ఇటు జరగకుండా నీట్గా ఉంటుంది. ఓకేనా? మనకు ఫాల్ కరెక్ట్ వచ్చిందని ఎలా తెలుస్తుంది తెలుసా? మనం ఇక్కడ లాస్ట్కి ఇగో ఇలా కరెక్ట్ గీత గీసినట్టు రావాలి, అప్పుడు ఫాల్ అనేది కరెక్ట్ కూర్చుందని అర్థము, మనకు తెలిసిపోతుంది. ముడతొస్తే ఇక్కడ క్రాస్ వస్తుంది. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిందో. సో చూడండి, నేను చూపిస్తాను. ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాలేదు. ఇగో మనం ఫెవిక్విక్ పెట్టి అతికినట్టే ఉంది ఫాల్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇంగో ఇప్పుడైతే నేను కొంగులైతే సో దీని మీదనే వేసేస్తున్నాను. ఓకేనా? సో ఒకసారి కొంగులు కూడా ఎలా చేయాలో చూడండి. ఏమన్నా కొంచెం ముందే మనం కట్ చేసి పెట్టుకోవాలి, ఎక్కువ తక్కువ ఏమన్నా ఉన్నాయని. ఇలా కొంచెం ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా నీడిల్ని ఇలా ఖచ్చితంగా దించాల్సిందే. ఇది ఇలా పెట్టి ఇలా క్లాత్ని మరీ లాగద్దు, సాగినట్టు వస్తుంది. ఇలా అంటే అదే ఫోల్డ్ అయిపోతుందండి. ఓకేనా? చూసారు కదా, ఇగో ఇలా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
క్లాత్ని ఏ మాత్రం లాగినా కూడా మనకి ఇట్లా ఒడిగిరిగినట్టు వస్తుంది, క్లాత్ మొత్తం నీట్గా రాదు. అసలే ఇది జారిపోయే క్లాత్ కాబట్టి నిదానంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టాలి. కొంచెం కొంగుల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. దీనికన్నా మనకు కొంగులు కుట్టడం పీకో మీదనే ఈజీ, ఎందుకంటే ఇలా పెట్టగానే అదే ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది కదా. కానీ వాళ్ళు మనకి ఇక 10 రూపీస్ కూడా ఇచ్చే సిచ్యువేషన్లో లేరు కాబట్టి నేను దీని మీద వేసేస్తున్నాను. సో అలాగే ఉంటాయండి. ఇలా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏ మాత్రం కూడా క్లాత్ని అసలు సాగదీయద్దండి. మీకు చూపిస్తాను కుట్టిన తర్వాత సో ఎలా వచ్చింది ఏంటి అని, ఓకేనా? ఇలా సో ఇదండి, ఓకేనా? సో ఇలా అయితే వచ్చింది, చూసారు కదా. మనం సాగకపోయినా కూడా సాగదీయకపోయినా కూడా కొంచెం ముడతలా వచ్చింది. జస్ట్ ఒకసారి ఇలా అంటే సో సెట్ అయిపోతుంది, ఓకేనా? సో ఇంకో సైడ్ కూడా నేను అలాగే చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.